ఇరవై ఇరవై ఆరు సంవత్సరంలో నియోజకవర్గాల పునర్విభజన కమిషన్ రంగంలో దిగి ఇరవై ఇరవై తొమ్మిది నాటికి వివిధ రాష్ట్రాలలో ఉండే శాసనసభ పరిధులు మారబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఒక యాభై అసెంబ్లీ సీట్లు అదనంగా రావాలి. అట్లాగే తెలంగాణలో మరొక ముప్పై నాలుగు సీట్లు, అంటే ఒక్కొక్క పార్లమెంట్ పరిధిలో రెండు అసెంబ్లీ సీట్లు అదనంగా రావాలి. దీంతోపాటు ఉభయ పార్లమెంటు సభల ఆమోదం మేరకు మహిళా రిజర్వేషన్ అమలు కూడా ఇరవై ఇరవై తొమ్మిదిలో ప్రారంభమవుతుంది. మూడో వంతు నియోజకవర్గాలు లోక్సభ, శాసనసభ, శాసన మండలి, రాజ్యసభ అన్ని చట్టసభల్లో కూడా మూడో వంతు మహిళలకు రిజర్వ్ కాబోతున్నాయి. ఇటువంటి తరుణంలో ఇరవై ఇరవై ఆరు నియోజకవర్గాల పునర్విభజన కమిషను కేవలం శాసనసభ సీట్లను మాత్రమే పునర్విభజన చేస్తుందా, లోక్సభ సీట్లను కూడా పెంచి ఏదైనా మార్పులు చేర్పులు చేస్తారా అని చర్చ జరుగుతూ ఉంది. ఇలాంటి పరిస్థితే రెండు వేల రెండులో ఉత్పన్నమైంది. రెండు వేల రెండులో పునర్విభజన కమిషన్ని ఏర్పాటు చేశారు. రెండు వేల తొమ్మిది నుంచి కొత్త నియోజకవర్గాలు ఏర్పాటు జరిగినాయి. అంటే కొత్త నియోజకవర్గాలంటే పరిధులు మారినాయి, కొన్ని మండలాలు అటు ఇటు మారుతూ ఉంటాయి. అప్పుడు వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ సీట్లు పార్లమెంట్లో కూడా లోక్సభ సీట్లు కూడా పెంచాలనే ప్రతిపాదన వచ్చినప్పుడు జనాభా ప్రాతిపదికన లోక్సభ సీట్లు పెరిగితే దక్షిణాది రాష్ట్రాలైన ఐదు రాష్ట్రాలకి అన్యాయం జరగబోతూ ఉంది. ఉత్తరాదిలో జనాభా విస్ఫోటనం, దక్షిణాదిలో కుటుంబ నియంత్రణ వల్ల జనాభా తగ్గుముఖం పట్టింది. అక్కడేమో పెరుగుతూ ఉంది జనాభా, ఇక్కడ తగ్గుతూ ఉంది. అప్పుడు చంద్రబాబు నాయుడు చొరవతో ప్రధానమంత్రిగా ఉన్న వాజ్పేయిని ఒప్పించి మనం కేవలం శాసనసభ మాత్రమే డీలిమిటేషన్ చేద్దాం, లోక్సభ ఇరవై ఇరవై ఆరు దాకా అంటుకోవద్దు, ఐదు వందల నలభై ఐదు అలా ఉంచేద్దామని చెప్పి ఆయన ఒప్పించారు. ఉభయ సభలో కూడా ఏక తీర్మానం, ఇరవై ఇరవై ఆరు వరకు లోక్సభ సీట్లు పెరగవు, వాటి యొక్క భౌగోళికంగా వాళ్ళ బౌండరీస్ కూడా మారవు అని తీర్మానం చేశారు. మరి ఇప్పుడు ఇరవై ఆరు వచ్చింది. ఆనాటి తీర్మానం ప్రకారం మళ్ళీ మరి లోక్సభ సీట్లు ఇప్పుడు ప్రధానమంత్రి మోదీ నూతన పార్లమెంట్ నిర్మించి దాంట్లో తొమ్మిది వందల మంది కూర్చోవడానికి కావలసిన సీట్లు ఉండే విధంగా భవనం విశాలంగా నిర్మించారు. అంటే భావితరాలకు అవసరాలను గుర్తించి అవసరమైతే కొత్త సీట్లను కలపడానికి పెద్ద భవనం నిర్మించారు లోక్సభ. అసలు మనకి ఇంతవరకు ఈ పునర్విభజన కమిషన్ అనేది రాజ్యాంగబద్ధమైన కమిషను. మొట్టమొదటిది పంతొమ్మిది వందల యాభై రెండులో ఏర్పాటు చేశారు. యాభై రెండులో శాసనసభ పరిధులు, లోక్సభ పరిధులని అక్కడ రచించి అప్పుడు యాభై రెండులో నాలుగు వందల ఎనభై తొమ్మిది లోక్సభ సీట్లు ఉన్నాయి. మళ్ళీ రెండవ పునర్విభజన కమిషన్ అరవై రెండులో వచ్చింది. అరవై రెండులో లోక్సభ ఏం మారలేదు, సీట్లు పెరగలేదు, బౌండరీసు మారలేదు. పంతొమ్మిది వందల డెబ్భై రెండులో మూడవ పునర్విభజన కమిషను. అప్పుడు శాసనసభ పునర్విభజన సీట్లతో పాటు లోక్సభ కూడా మారినాయి. నాలుగు వందల ఎనభై తొమ్మిదిగా ఉన్న లోక్సభ సీట్లు పంతొమ్మిది వందల డెబ్భై రెండులో ఐదు వందల నలభై ఐదు అయినాయి. అంటే ఇప్పుడు ఆ రోజున పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో ఉన్న జనాభా ఆధారంగా ఐదు వందల నలభై ఐదు సీట్లు ఏర్పడినాయి. నాలుగో పునర్విభజన కమిషన్ రెండు వేల రెండు అందరూ పెద్ద మనుషుల ఒడంబడిక ప్రకారం దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది కనుక జనాభా ప్రాతిపదికన కాదు దామాషా ప్రాతిపదికన అని చెప్పి దక్షిణాది రాష్ట్రాలు వాళ్ళ గొంతెత్తడం జరిగింది. సరే, ఎందుకు వివాదము? ఐదు వందల నలభై ఐదు ఉంటే ఏం నష్టమేం లేదు, ఉన్నది ఉన్నచ్చు ఉంటే అండి, దీన్ని కెలకద్దని చెప్పి ఇరవై ఐదేళ్ళు దాన్ని ఒక పదం ఉపయోగించారు. అక్కడ ఫ్రీజ్ అన్నారు. అంటే ఇరవై ఆరు దాకా ఏమీ లోక్సభ సీట్లు పెరగటము, బౌండరీస్ మార్చడం ఉండదు అని చెప్పారు. మరి ఇప్పుడు ఇరవై ఆరు గడువు వచ్చింది, ఊహాగానాలు మొదలైనవి. ఏంటి ఇప్పుడున్న ఐదు వందల నలభై ఐదుకి మరో రెండు వందల పది సీట్లు పెంచాలని, జనాభా ప్రాతిపదికన సీట్లు ఇవ్వాలనే ఒక ఆలోచన ఉన్నట్టుగా పుకార్లు షికార్లు చేస్తున్నాయి. రెండు వేల ఒకటి జనాభా లెక్కల ప్రకారం ఒక లోక్సభ సీటుకి పద్దెనిమిది లక్షల మంది ఓటర్లు ఉన్నారు. ఇప్పుడు ఇరవై ఆరుకు వచ్చేసరికి ఒక లోక్సభ సీటు పరిధిలో ఇరవై ఆరు లక్షల మంది ఉండబోతా ఉన్నారు ఓటర్లు. సరే, మరి పెద్దదైపోయింది లోక్సభ పరిధి, లోక్సభ సభ్యుడు తిరగలేకపోతున్నాడు, మరి వాళ్ళ అవసరాలు తీర్చలేకపోతున్నాడు. అందుకని సంఖ్య పెంచాలనే ఒక ఆలోచన ఉన్నట్టుగా వార్తలు వినపడుతున్నాయి. ఐదు వందల నలభై ఐదుకి మరో రెండు వందల పది కలిపితే ఏడు వందల యాభై ఐదు అవుతాయి. ఈ ఏడు వందల యాభై ఐదులో నూట ఎనభై ఒక్క సీట్లు మహిళలకు వెళ్ళిపోతాయి. ఇక్కడ జనాభా ప్రాతిపదికన ఈ లోక్సభ సీట్లు పునర్విభజన జరిగితే దక్షిణాది రాష్ట్రాలైన ఐదు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళకి సంఖ్య సీట్ల సంఖ్య విషయంలో, లోక్సభ సీట్ల సంఖ్య విషయంలో తీవ్రమైన నష్టము, అసమానతలకు దారితీస్తుంది. ఎందుకంటే జనాభా ప్రాతిపదికన తీసుకుంటే ఇప్పుడు ఇరవై ఆరులో కనుక లోక్సభ సీట్లను పెంచే ఆలోచన ఉంటే ప్రస్తుతం కేరళలో ఇరవై సీట్లు ఉన్నాయి లోక్సభ సీట్లు, ఒక సీటు తగ్గుతుంది, పంతొమ్మిది అవుతాయి. కర్ణాటకలో ఇరవై ఎనిమిది ఉన్నాయి, ముప్పై ఆరు అవుతాయి, ఎనిమిది సీట్లు పెరుగుతాయి. తెలంగాణలో పదిహేడు ఉన్నాయి, ఇంకో మూడు పెరిగి ఇరవై అవుతాయి. ఏపీలో ఇరవై ఐదు ఉన్నాయి, ఇంకో మూడు పెరిగి ఇరవై ఎనిమిది అవుతాయి. తమిళనాడులో ముప్పై తొమ్మిది, ఇంకో రెండు పెరిగితే నలభై ఒకటి. ఎంత కొట్టుకున్నా ఐదు దక్షిణాది రాష్ట్రాల్లో పదిహేను సీట్లు పెరుగుతాయి. రెండు వందల పది సీట్లలో పదిహేను సీట్లు పెరుగుతాయి. ఇక ఉత్తరాదిన నూట తొంభై ఐదు లోక్సభ సీట్లు పెరుగుతాయి. ఆ నూట తొంభై ఐదు సీట్లతో ఇప్పటికే ఉత్తరప్రదేశ్, బీహారు మన దేశాన్ని శాసించే పరిస్థితికి వచ్చింది. అక్కడ ఎవరు గెలిస్తే వాళ్ళే ప్రధానమంత్రులు, ఆ పార్టీనే దేశాన్ని పరిపాలిస్తుంది. ఒక్కసారి మనం జనాభా ప్రాతిపదికన ఊహాజనితంగా ఈ ఇరవై ఇరవై ఆరులో లోక్సభ సీట్లు పెంచితే జనాభా ప్రాతిపదికని దాన్ని తీసుకుంటే పరిస్థితి ఏంటంటే ఉత్తరప్రదేశ్లో ప్రస్తుతం మన ఎనభై నలభై ఎనిమిది సీట్లు పెరిగి నూట ఇరవై ఎనిమిది అవుతాయి. బీహార్లో ప్రస్తుతం ఉన్న నలభై ముప్పై పెరిగి డెబ్బై అవుతాయి. మధ్యప్రదేశ్లో ఇరవై తొమ్మిది ఉన్న పద్దెనిమిది పెరిగి నలభై ఏడు అవుతాయి. మహారాష్ట్రలో ప్రస్తుతం ఉన్న నలభై ఎనిమిది సీట్లు ఇరవై పెరిగి అరవై ఎనిమిది అవుతాయి. రాజస్థాన్లో ఇరవై ఐదు సీట్లు పంతొమ్మిది పెరిగి నలభై నాలుగు అవుతాయి. గుజరాత్లో ప్రస్తుతం ఇరవై ఆరు పదమూడు పెరిగి ముప్పై తొమ్మిది అవుతాయి. వెస్ట్ బెంగాల్లో నలభై రెండు అవి పదకొండు పెరిగి యాభై మూడు అవుతాయి. హిమాచల్ ప్రదేశ్లో ఏం మార్పు ఉండదు. చూశారా, అన్ని సీట్లు పెరిగేదంతా కూడా ఏ రాష్ట్రాల్లో పెరిగింది? అక్కడ బీమారు రాష్ట్రాలను పిలిచేవాళ్ళు ప్రపంచ ఆరోగ్య సంస్థ. బీమారు అనగా బిఐ అంటే బీహారు, ఎంఏ అంటే మధ్యప్రదేశ్, అంటే ఛత్తీస్గఢ్ విడిపోకముందు మధ్యప్రదేశ్. ఆర్ అంటే రాజస్థాన్, యు అంటే ఉత్తరప్రదేశ్. మేము విద్యార్థి దశలో ఒక కమ్యూనిటీ మెడిసిన్, సామాజిక వైద్యశాస్త్రం చదివేటప్పుడు దాంట్లో జనాభా గురించి ఒక చాప్టర్ ఉంటుంది. ఈ యొక్క జనాభా తర్వాత ఎంతమంది పుడుతున్నారు, జననాలు, మరణాలు, చిన్నపిల్లల మరణాలు, గర్భవతుల మరణాలు, ఇవన్నిటికి సంబంధించిన చాప్టర్లో ఈ బీమారు అని రాశారు. భారతదేశంలో బీమారు రాష్ట్రాలలో కుటుంబ నియంత్రణ అమలు కాని కారణం వల్ల సామాజికంగా ఆర్థికంగా వెనుకబాటు, అక్షరాస్యత తక్కువ, దానివల్ల దేశంలో ఎంతమంది జనాభా పెరుగుతున్నారు, ఈ రాష్ట్రాలు నాలుగు రాష్ట్రాలు అంతగా పెరుగుతున్నారని చెప్పి ప్రపంచ ఆరోగ్య సంస్థ వారు వాళ్ళ యొక్క అబ్జర్వేషన్స్ వాళ్ళని రికార్డ్ చేయటం జరిగింది. ప్రపంచ దేశాల సదస్సులో కూడా ప్రస్తావించడం జరిగింది. డెబ్భై రెండు నుంచి కూడా దక్షిణాది రాష్ట్రాల్లో కుటుంబ నియంత్రణ సమర్థవంతంగా అమలు చేయటం వల్ల, ఈ దక్షిణాది రాష్ట్రాల్లో అక్షరాస్యత అధికంగా ఉండటం వల్ల, పరిమిత సంతానం ఉంటే పిల్లల్ని బాగా చదివించుకోవచ్చు, వాళ్ళని ఇంజనీర్లు డాక్టర్లు చేయొచ్చు. కనుక మన సంపద పది మంది ఉంటే వాళ్ళు పేదవాళ్ళుగా ఉండిపోతారు, మంచి విద్యను అందించలేమనే దృక్పథంతో దక్షిణాదిలో ఈ అప్పుడైతే ఇద్దరితో కుటుంబ నియంత్రణ ఆపరేషన్, ఇప్పుడైతే ఒకరితోనే చేయించేసుకున్నారు. ఇద్దరైతే ముద్దు, ఒకరైతే ముద్దు అంటున్నారు ఇప్పుడు. ఆ విధంగా కుటుంబ నియంత్రణ సమర్థవంతంగా కేంద్ర ప్రభుత్వ విధానము, ప్రపంచ ఆరోగ్య సంస్థ విధానం అమలు చేసిన దక్షిణాది రాష్ట్రాల పట్ల ఈరోజు జనాభా ప్రాతిపదికన లోక్సభ సీట్లు కేటాయిస్తే అదొక శాపంగా మారుతుంది. ఉత్తరాది దక్షిణాది రాష్ట్రాల మధ్య అభిప్రాయ భేదాలు వస్తాయి. అందువల్ల ఇప్పుడు రెండే పద్ధతులు. ఒకటి, జనాభా ప్రాతిపదికన కాకుండా దామాషాలో పర్సంటేజ్, అంటే మనం పర్సంటేజ్ తీసుకుంటే రెండు వందల పది సీట్లలో దక్షిణాదిలో పదిహేను కాదు యాభై సీట్లు పెరగాలి. ఆ యాభై సీట్లు ఐదు రాష్ట్రాలు.
అప్పుడేమవుతుంది, ఆంధ్రప్రదేశ్లో జనాభా ప్రాతిపదికనైతే మూడు సీట్లు పెరుగుతాయి, దామాషా ప్రాతిపదికనైతే పది పెరిగి ముప్పై ఐదు అవుతాయి. తెలంగాణలో పదిహేడుకి మూడు పెరగాల్సి ఉంది జనాభా అయితే, కానీ దామాషా అయితే ఆరు పెరిగి ఇరవై మూడు అవుతాయి. ఈ విధంగా న్యాయం జరుగుతుంది. ఇక లేదు ఎందుకు వచ్చింది గందరగోళం, ఏదో నడిచిపోతూ ఉంది కదా. ఏం లోక్సభ సభ్యుడు ఇప్పుడు ఏడు నియోజకవర్గాలు, ఇంకా రాబోయే కాలంలో ఆంధ్ర తెలంగాణలో తొమ్మిది నియోజకవర్గాలు. ఆయన అసలు ఎక్కడ తిరుగుతాడు? ప్రచారంలో కూడా, ఎన్నికల ప్రచారంలో కూడా అన్ని నియోజకవర్గాలు తిరిగే పరిస్థితి లేదు. ఉన్న మండల కేంద్రాలు కూడా తిరగలేని పరిస్థితి. కనుక వాళ్ళ పనల్లా చట్టాలు చేయటం, లోక్సభలో చట్టాలు చేయటమే కనుక, లేదా పార్లమెంటు సభ్యుడి నిధులను వివిధ అసెంబ్లీ సెగ్మెంట్లో కేటాయించడం. కనుక చంద్రబాబు నాయుడు ఉత్తరాది దక్షిణాది మధ్య అభిప్రాయ భేదాలు లేకుండా చంద్రబాబు నాయుడు సామరస్యంగా పరిష్కరించబోతా ఉన్నాడు. ఆనాడు ప్రధానమంత్రి వాజ్పేయి చంద్రబాబు నాయుడు ఏం చెప్తే తిన్నాడు. ఇప్పుడు కూడా ప్రధానమంత్రి మోదీ, అమిత్ షా, జేపీ నడ్డా, ఎన్డీఏ పెద్దలందరూ కూడా చంద్రబాబు నాయుడికి అంత విలువిస్తారు. ఆయన చేయబోయే ప్రతిపాదన ఒకటి, మీరు పెంచాలనుకుంటే పెంచండి, కానీ అది జనాభా ప్రాతిపదికన కాదు, తామాషా ప్రాతిపదికన పెంచాలంటారు. లేదు, ఎందుకు వచ్చిన గొడవ, ఐదు వందల నలభై ఐదుతో కొనసాగించేద్దాం, మళ్ళీ రెండు వేల రెండులో వాజ్పేయి గారు ఎలా అయితే ఒక ఇరవై ఐదేళ్ల పాటు ఫ్రీజ్, మనం వికసిత భారత్ అంటున్నాం కదా, ఇరవై నలభై ఏడుకు వందేళ్ళు అవుతాయి కదా, అప్పుడు వందేళ్ల నాటికి కనీసం ఉత్తర భారతదేశంలో జనాభా నియంత్రణ జరిగి సమతుల్యత వస్తే అప్పుడు చూసుకుందాం, ఇరవై ఐదేళ్ల దాకా ఈ ఐదు వందల నలభై ఐదే కొనసాగిద్దామనే తీర్మానం ఉభయ సభల్లో చేసినా ఆశ్చర్యం లేదు. దీనికి అందరూ ఒప్పుకుంటారు. ఉన్నాయి ఉన్నగా ఉంచుదాం, ఎందుకు తేనె తట్టు మీద రాయేయటం, కెలకటం, కెలికి ఉత్తరం దక్షిణం అని చెప్పి ఇప్పటికే ఈ స్టాన్లీ ఎవరు తమిళనాడు ముఖ్యమంత్రి, కేరళ ముఖ్యమంత్రి వీళ్ళందరూ కూడా ఉత్తరాది దక్షిణాది అని చెప్పేసి ఏదో భారతీయ జనతా పార్టీ ఉత్తరాది పార్టీ అని ఈ విధంగా విమర్శలు వస్తున్న తరుణంలో వీళ్ళు చక్కగా కుటుంబ నియంత్రణ అమలు చేసినందుకు జనాభా తగ్గారు. తర్వాత జాతీయ స్థూల ఉత్పత్తిలో ఐదు దక్షిణాది రాష్ట్రాలు ముప్పై ఐదు శాతాన్ని స్థూల ఉత్పత్తికి వాళ్ళు తోడ్పడుతున్నారు. కనుక అభివృద్ధి, తర్వాత విద్య, వైద్యం అన్ని రంగాలలో దక్షిణాది రాష్ట్రాలు ముందంజలో ఉంటే వాటికి శిక్ష వేసినట్టుంటుంది తగ్గించడం వల్ల. అందువల్ల చంద్రబాబు నాయుడు ఉభయతారకంగా ఎటువంటి సమస్య లేకుండా సామరస్యంగా, నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం, రెండు వేల రెండులో వాజ్పేయి గారిని ఒప్పించినట్టే ప్రధానమంత్రి మోదీని ఒప్పించి మళ్ళీ ఇరవై ఐదేళ్ల పాటు ఇవే ఉంటాయి, ఐదు వందల నలభై ఐదు ఉంటాయి, మార్పులు లేవు, చేర్పులు లేవు. శాసనసభ బౌండరీలు కావాలంటే మార్చుకోండి, పెంచుకోండి, తగ్గించుకోండి, శాసనసభకే పరిమితం. ఇది దేశంలో రాష్ట్రాల మధ్య చిచ్చు పెట్టే ప్రక్రియ కనుక సీట్లు పెరగవు. పెరిగినా ఒకవేళ పెరిగితే దామాషా ప్రకారం పెరగాలి. జనాభా ప్రాతిపదికన మాత్రము లోక్సభ సీట్లు పెరగవని చెప్పి రాజకీయ విశ్లేషకులు, ప్రజాస్వామ్యవాదులు, రాజ్యాంగ నిపుణులు భావిస్తున్నారు.